గత 2 సంవత్సరాలుగా నిరవధికంగా కొనసాగుతున్నటువంటి ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో, ఈ యుద్ధంలో గాజా ప్రజలు విపరీతమైనటువంటి ఆకలి చావులు, ఆకలి బాధలతో అలమటించిపోయారు. వాళ్ళ యొక్క శరీరాలు, వాళ్ళ యొక్క మానసిక స్థితి కూడా పూర్తిగా మారిపోయే పరిస్థితి. ఏ ఉగ్రవాదాన్ని నమ్ముకొని హమాస్ ఇంతవరకు ఈ యొక్క మారణ హోమం సృష్టించిందో, ఆ మారణ హోమం ఇప్పుడు ఒక విధంగా చూడాలంటే అలా మెత్తబడుతుంది. అలాగే ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీలు హమాస్ దగ్గర ఉన్నారు. అలాగే ఇజ్రాయెల్కి చెందినటువంటి వారు బందీలుగా హమాస్ దగ్గర ఉన్నారు. వాళ్ళ యొక్క ఫోటోలు, వీడియోలు కూడా ఈ మధ్య హమాస్ బయట పెట్టింది. ఎందుకంటే గాజా దగ్గర మానవతా సహాయం అందనివ్వకుండా ఇజ్రాయెల్ చేస్తుంది కాబట్టి మీ యొక్క ప్రజలు కూడా మా బందీలుగా ఉన్నారు కదా, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో చూడండి అంటూ ఒక వీడియో, ఫోటో విడుదల చేస్తే వాళ్ళ యొక్క శరీరాలు ఎముకలకి అంటుకొని ఉన్నాయి. ఆ దీనస్థితి చూసినటువంటి నెతన్యాహు ఈ బందీలకైనా కనీసం ఈ బందీలకి మానవతా సహాయం అందేలా చూడాలని రెడ్ క్రాస్ అయితే కోరడం జరిగింది. అయితే హమాస్ కూడా రెడ్ క్రాస్ యొక్క వినతిని అభ్యర్థించి మెత్తబడి వాళ్ళకైతే కొంత ఆహారం అయితే అందించడం జరిగింది. అయితే మేము చెప్పినటువంటి షరతులకు ఒప్పుకుంటేనే వీళ్ళకి సహాయం చేస్తామని ఇప్పుడు హమాస్ అయితే ఒక షరతు విధించింది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ బందీలు ఉన్నంత వరకే ఇజ్రాయెల్ ఎంతో కొంత వింటుంది. బందీలు కనుక చనిపోతే ఇక ఇజ్రాయెల్ వినద పక్కన పెడితే పూర్తిగా ఆ మాత్రం మానవతా సహాయాన్ని కూడా అందించకుండా గాజాపై విరుచుకుపడుతుందన్నమాట. ఎందుకంటే గాజాకి ఏమాత్రం కనికరం చూపించినా ఇజ్రాయెల్పై హమాస్ విరుచుకుపడుతుంది. వీళ్ళు ఉగ్రవాదాన్ని విడిచిపెట్టరు, ఆకలితో చనిపోవడానికైనా సిద్ధమే. ఈ మధ్య చాలామంది మనకి ఏమిచ్చాడు అల్లా, అల్లా మనకేమైనా ఆకలి తీర్చాడా అంటూ ఒక వ్యక్తి ఆవేదన కూడా చెంది తన యొక్క కడుపును కొట్టుకుంటూ చాలా దీన స్థితిలో ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఆ వీడియో చూస్తే మతం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్ళిపోతుందో, ఈ మత మౌఢ్యం అనేది ఎంత దీనస్థితికి తీసుకెళ్ళిపోతుందో, కేవలం మతం అనే పేరుతో సృష్టించినటువంటి అల్లకొల్లాలం తప్ప ఈ మతం పేరులో ఎక్కడ దేవుడు అనేవాడు లేడు అని గుర్తించినటువంటి చాలామంది చనిపోతున్నారు. కొంతమంది ఏమొచ్చేసి అక్కడ అంటే డబ్బున్న వారు దేశం విడిచి బయటికి వెళ్ళిపోతున్నారు. అంటే ఆకలి పరిస్థితులు ఇవన్నీ మనిషిని మార్చేస్తాయి. ఎలాంటి వ్యక్తినైనా సరే నిజాలు తెలుసుకోవడానికి చాలా వరకు ఇవి సహకరిస్తాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితే ఇప్పుడు హమాస్ అంటే పాలస్తీనా మొత్తం కూడా ఉంది. హమాస్ మాత్రం తన యొక్క విధి విధానాలను విడిచిపెట్టడం లేదు. ఎంతమంది ఆకలితో చనిపోతున్నా, దాదాపు 15,000 మంది ఆకలితో అలమటిస్తున్న 15,000 మంది పిల్లలు అయినా సరే హమాస్కి కనికరించడం లేదు. ప్రపంచ దేశాల యొక్క మద్దతు వస్తుంది, ప్రపంచ దేశాలు ఈ దీనస్థితిని చూసి ఇజ్రాయెల్పై విరుచుకు పడతాయి అన్న విధంగా చూస్తున్నారు తప్ప ఉగ్రవాదాన్ని మాత్రం విడిచిపెట్టడం లేదు హమాస్. ఇలాంటి పరిస్థితిని సృష్టించింది ఆ మతం.